ఎన్టీఆర్ జోహార్, ఎన్టీ రామారావు జోహార్, ఎన్టీ రామారావు अमर है, अमर है, अमर है, अमर है।
అధ్యక్షుడు నందమూరి తారక రామారావు గారు జన్మించి వాటికి నూట ఒక్క సంవత్సరాలు. ఆయన తెలుగుదేశం పార్టీని స్థాపించి ఎంతో బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి అయిండు. ఎంతోమందికి ఆర్గ ఆదర్శ మార్గ మార్గదర్శకుడు అయిండు. ఆయన కాలంలోనే చాలామంది ఈ రెండు రూపాయల కిలో బియ్యం కానీ, మండల వ్యవస్థ కానీ, మహిళలకు స్త్రీలకు స్త్రీలకు సమాన హక్కు కానీ ఇవన్నీ చట్టాలు చేయబడ్డాయి. దాంతో ఎంతోమంది ఇవాళ ఆ ఎన్టీ రామారావు స్థాపించినటువంటి పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళే ఇవాళ అన్ని రాజకీయ పార్టీలలో కూడా ఇవాళ అత్యున్నత స్థానాల్లో సక్సెస్ అయి రాణిస్తూ ఉన్నారు. అటువంటి మహనీయుని జన్మదిన వేడుకలకు ఇంతకుముందు పోయిన గత సంవత్సరం విగ్రహాన్ని మనమే స్థాపించినటువంటి గౌరవనీయులు పుట్టమధు జిల్లా పరిషత్ చైర్మన్ గారు ఇప్పుడు అదేవిధంగా సంవత్సరానికి వన్ ఇయర్ అయిపోయింది. అప్పుడు మనం జన్మదిన అప్పుడు శత జయంతి ఉత్సవాల సందర్భంగా విగ్రహాన్ని స్థాపించడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి గౌరవ చైర్మన్ గారు మరియు జెడ్పీటీసీ శంకర్లాల్ గారు, అదేవిధంగా టౌన్ అధ్యక్షులు శంకరయ్య గారు, అదేవిధంగా కౌన్సిలర్లు, మిత్రులందరికీ కూడా పేరు పేరున మా తెలుగుదేశం పార్టీ అభిమానులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ గౌరవ చైర్మన్ గారిని ఎన్టీ రామారావు గారి ఉద్దేశించి.
కీర్తిశేషులు ఉమ్మడి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతిని జరుపుకోవడం, మంథని పట్టణంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేయడము నా అదృష్టంగా భావిస్తూ, మంథని పట్టణంలో, మంథని నియోజకవర్గంలో అనేక మంది మహనీయుల విగ్రహాలను నెలకొల్పడానికి అనేక విషయాలు దాంట్లో దాగి ఉన్నాయనే విషయం ఈ నియోజకవర్గంలో చర్చించబడాలనే ఉద్దేశంతో ఇవాళ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని కూడా ఆవిష్కరించడం జరిగింది. నందమూరి తారక రామారావు గారి రాక ముందు తెలంగాణలో, ఆయన వచ్చిన తర్వాత అనేక చే మార్పులు జరిగినాయి. దానిలో ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో మా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అంతా కూడా నేల వైపు చూసేవాళ్ళు. పెద్దవాళ్ళు ఉన్నప్పుడు నేలపై కిందికి చూసేవాళ్ళు, పెద్దవాళ్ళను కనీసం తల ఎత్తి చూ చూడకపోయేవాళ్ళు. పటేల్, పట్వారీ, దొర, వాంఛన్ అనే పరిస్థితుల నుంచి ఈ తెలంగాణలో బీసీలకు ఆత్మగౌరవాన్ని ఇచ్చినటువంటి మహనీయుడు, బీసీలకు రాజకీయంగా చాలా పెద్ద పెద్ద అవకాశాలు ఇచ్చినటువంటి మహనీయుడు ఎన్టీ రామారావు గారు. ఎస్సీలలో కూడా ఎన్టీ రామారావు గారి రాకముందు కాంగ్రెస్ పార్టీ చెప్పు చేతులలో ఉండే వాళ్ళను మాత్రమే రాజకీయంగా వాళ్ళు వాడుకునేవాళ్ళు. ఎస్సీలలో కూడా రాజకీయ రిజర్వేషన్లు ఉన్నప్పటికీ వాళ్లకు స్వతంత్ర ప్రాతిపత్తి లేనటువంటి, స్వతంత్రంగా ఆలోచన లేనటువంటి వాళ్ళకే అవకాశాలు ఉన్నటువంటి ఆ ఎస్సీ ఎస్టీ వర్గాలలో కూడా సొంతంగా ఆలోచించి సొంతంగా నిర్ణయాలు తీసుకునేటువంటి ఒక చైతన్యవంతులైనటువంటి వాళ్ళను ముందుకు తీసుకొచ్చిన చరిత్ర స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి ఉన్నది. కనుకనే ఇక్కడ విగ్రహాలను పెడితే చాలామందికి అర్థం అవ్వడం లేదు. ఈ విగ్రహాల వెనుక దాగి ఉన్నటువంటి ఒక గొప్ప చరిత్రను వెలికి తీయడానికి కోసమే ఇక్కడ విగ్రహాలను ఏర్పాటు చేసిన అనేది ఇవాళ నందమూరి తారక రామారావు గారి విగ్రహము తెలంగాణ వచ్చిన తర్వాత ఆవిష్కరించినాము. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ఆవిష్కరించలేదు ఇక్కడ. కారణం, ఇవాళ బీసీలు ఈ రాష్ట్రంలో ఇంత ఇంత ఎదిగిండ్రంటే ఆయన ఆ రోజు విత్తనం వేస్తే ఇవాళ వృక్షమై మా బీసీలు ఎక్కడికక్కడ ఇవాళ గొప్పగా ఎదిగినట్టే కారణం స్వర్గీయ కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు అనే విషయాన్ని ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఇప్పటికైనా కళ్ళు తెరవాల్సిన అవసరం ఉన్నది. మహనీయుల గురించి చర్చించాల్సిన అవసరం ఉన్నది. చరిత్ర లేని ఒక వ్యక్తి పూజ చేయమని ఒత్తిడి చేసేటువంటి ఇవాళ అధికార పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు కావచ్చు, నా గురించి నా తండ్రి గురించి చెప్పమనే ఒక నీచమైన సంస్కృతిని ఎండగట్టాల్సిన అవసరం ఉన్నది. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఇవాళ మహనీయుల విగ్రహాల్ని కాంగ్రెస్ పార్టీ కూడా నెలకొల్పాలి. మా మహాత్మా పూలే గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, కొమరం భీమ్ గారు, చాకలి ఐలమ్మ గారు, సర్దార్ సర్వాయి పాపన్న గారు, వీళ్ళ విగ్రహాలను వీళ్ళ చరిత్రను చెప్పాల్సిన బాధ్యతని ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని రక్షించాలని బుక్కు పట్టుకొని తిరుగుతున్నటువంటి రాహుల్ గాంధీ ఈ మంత్రులు నియోజకవర్గంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి కళ్ళు తెరిపించాలని ఇలా కీర్తిశేషులు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి జయంతిని పురస్కరించుకొని ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఎన్టీ రామారావు చరిత్రను, మహనీయుల చరిత్రను తెలుసుకోవాల్సిన అవసరం మరీ ముఖ్యంగా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు ఉన్నదనే విషయాన్ని గుర్తు చేస్తూ ఈ ఉత్సవం ఇంత అంగరంగ వైభవంగా వారికి మాలలు అర్పించి వారి ఆశీర్వాదం పొందుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా వారి జన్మదిన శుభాకాంక్షలు. జై తెలంగాణ.